ప్రతి గృహిణి తప్పక తెలుసుకోవాల్సిన వంటింటి చిట్కాలు. వంట చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా కాస్త అటు ఇటు అయినా ఆ వంట రుచే మారిపోతుంది. వంట చేయడం అనేది ప్రతి ఒక్కరికి ఒక ఆర్ట్ లాంటిదే. కానీ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోకపోతే రుచికరమైన వంట కూడా కొన్నిసార్లు చేదుగా మారిపోతుంది. అందుకే వంటలో పెద్ద మార్పులు చేయకుండా చిన్న చిట్కాలు పాటిస్తే చాలు. వంటలో రుచి, సువాసన, అందం అన్నీ రెట్టింపవుతాయి. వంట చేసేటప్పుడు రుచి మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా ముఖ్యమే. కాబట్టి ఈ చిట్కాలు మీ వంటను రుచికరంగా మాత్రమే కాకుండా ఆరోగ్యకరంగా కూడా మారుస్తాయి. ఈ రోజు అలాంటి ఉపయోగకరమైన వంటింటి చిట్కాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీటిని పాటిస్తే ఎలాంటి టెన్షన్ లేకుండా మీ వంట ఎప్పుడూ రుచికరంగా అవుతుంది. వండిన కూరలో ఉప్పు ఎక్కువైంది అనుకోండి, అందులో కాస్త బియ్యం పిండి కలిపితే సరిపోతుంది. చపాతీలు వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మెత్తగా ఉంటున్నాయి, కాసేపు అవగానే గట్టిగా అప్పడాలు లాగా అయిపోతున్నాయి అనుకున్నవాళ్లు చపాతీ పిండి కలిపేటప్పుడు అందులో కొంచెం పాలు పోసి కలపాలి. ఇంకా చపాతీలు ఒత్తేటప్పుడు కాస్త నూనె రాసి మళ్లీ ఒత్తుకుంటే అప్పుడు చపాతీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి, ఇంకా ఎక్కువసేపు మెత్తగా ఉంటాయి. అన్నం వండేటప్పుడు అందులో కొంచెం నూనె వేస్తే అన్నం పొడి పొడిగా ఉంటుంది. అల్లం చాయ్ అంటే అందరూ ఇష్టపడతారు. మరి అల్లం రోజూ దంచి వేయకుండా ఈ చిన్న టిప్ పాటిస్తే చాలు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేటప్పుడు అల్లాన్ని బాగా శుభ్రం చేసి పొట్టు తీస్తాం కదా, దాన్ని పడేయకుండా కాసేపు ఎండలో పెట్టి ఆరిన తర్వాత ఒక డబ్బాలో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చాయ్లో వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయల్ని కాసింత పసుపుతో చేర్చి సీసాలో నిలువ చేస్తే ఎరుపు రంగుకు మారకుండా ఉంటాయి. ఉప్పు ఉన్న జాడీలో రెండు పచ్చిమిరపకాయలు వేసి ఉంచితే వర్షాకాలంలో ఉప్పు చెమ్మచేరి నీరు కారిపోకుండా ఉంటుంది. పెరుగు పుల్లగా మారకుండా ఉండటానికి పెరుగులో కొబ్బరి ముక్కను వేసి చూడండి. పెరుగు రుచిగా సరిగ్గా తోడుకోవాలంటే తోడు పెట్టే ముందు గిన్నెను పటిక ముక్కతో రుద్దండి. పెరుగు ఎక్కువ పులుపు ఉంటే దానిలో కొద్దిగా పాలు కలపండి. వెల్లుల్లి రేకులను సులువుగా తీయాలంటే వాటిని ఎండలో కొద్దిసేపు ఉంచండి. రసం పిండి వేసిన నిమ్మకాయలను సన్నని ముక్కలుగా తరిగి ఆవిరి మీద ఉడికించి దానికి కొంచెం ఉప్పు, కారం, బెల్లం కలిపి పోపు వేయండి. నోరూరించే నిమ్మకాయ పచ్చడి రెడీ. దోశల పిండిలో ఒక కప్పు సగ్గుబియ్యం కూడా వేసి రుబ్బితే దోశలు చెరగకుండా పల్చగా వస్తాయి. మామూలుగా దోశలు పెనానికి అతుక్కుపోతుంటాయి. అలా కాకుండా ఉండాలంటే అందుబాటులో వంకాయలు ఉంటే ముందుగా పెనంపై వంకాయ ముక్కతో రుద్దండి. పప్పులు త్వరగా మగ్గాలంటే వండే ముందు అరగంటపాటు వేడి నీళ్లలో నానబెట్టండి. బంగాళాదుంపలు త్వరగా మగ్గాలంటే ఉడికించే నీటిలో కొద్దిగా ఉప్పు కలపండి. గ్రీన్ కూరగాయలు, బీన్స్, పాలకూర, బచ్చలి కూర ఉడికేటప్పుడు కొంచెం పంచదార వేసి వండి చూడండి. రంగు గ్రీన్ గానే ఉంటుంది. ఉల్లిపాయలు వేయిస్తున్నప్పుడు కాస్త ఉప్పు కలిపితే అవి త్వరగా బంగారు రంగులోకి మారతాయి. కరివేపాకు ఫ్రిజ్లో ఎక్కువ కాలం తాజాగా ఉంచాలంటే శుభ్రం చేసి పొడిగా తుడిచి కాగితం కవర్లో పెట్టి ఫ్రిజ్లో ఉంచండి. ఉల్లిపాయలు తరిగేటప్పుడు కన్నీళ్లు రాకుండా ఉండాలంటే కత్తిని నీళ్లలో ముంచి తరిగండి, లేదా ఉల్లిపాయను ముందుగా ఫ్రిజ్లో పెట్టి తర్వాత తరిగితే కళ్ళు మండవు. వంటలో ఎక్కువ కారం పడితే అందులో ఒక చిన్న నిమ్మకాయ రసం పిండండి, లేదా ఒక రొట్టె ముక్క వేసి కొద్దిసేపటికి తీసేయండి. కారం తగ్గిపోతుంది. కూరగాయలలో పోషకాలు తగ్గకుండా ఉడికించాలంటే మూత పెట్టి వండాలి. ఎక్కువగా నీళ్లు పోయొద్దు. పప్పులు త్వరగా ఉడికేందుకు వాటిని అరగంట ముందుగా నానబెట్టి వండి లేదా కొద్దిగా నూనె వేసి ఉడికించండి. కాఫీ పొడిని ఫ్రిజ్లో ఓపెన్ బౌల్లో ఉంచితే దుర్వాసనలు పోతాయి. చింతపండు పులుసు ఎక్కువ పుల్లగా అయితే ఒక చిన్న బెల్లం ముక్క వేయండి. రుచి బాగుంటుంది. బెల్లం పాకం ఎక్కువగా గట్టిపడితే కొద్దిగా వేడి నీళ్లు కలిపి మళ్లీ మరిగిస్తే సరిపోతుంది. నూనె వాసన తగ్గించాలంటే దానిని మరిగించే సమయంలో ఒక బ్రెడ్ ముక్క వేసి తీయండి. వేపుడు వంటలు ఎక్కువ నూనె పీల్చేస్తే వాటిని టిష్యూ పేపర్ మీద వేసి రెండు నిమిషాలు ఉంచండి. వంకాయలు కోసిన తర్వాత వెంటనే ఉప్పు నీటిలో వేసుకుంటే నల్లబడవు. కొత్తిమీరను ఎక్కువ రోజులు తాజాగా ఉంచుకోవాలంటే శుభ్రం చేసి తడి గుడ్డలో చుట్టి ఫ్రిజ్లో పెట్టండి. కేక్ చేసేటప్పుడు పిండిలో ఒక చెంచా గ్లిసరిన్ కలిపితే కేకు ఎక్కువ కాలం తాజాగా ఉంటుంది. కేక్ చేసేటప్పుడు పిండిలో ఒక చెంచా గ్లిసరిన్ కలిపితే కేకు ఎక్కువ కాలం తాజాగా ఉంటుంది. కొత్తగా కొన్న జామ్ సీసా మూత గట్టిగా ఉండి తీయడానికి రాకపోతే మూతను మంట మీద కొద్దిగా వేడి చేయండి. జామ్ గడ్డ కడితే దానిలో బాగా వేడి చేసిన నీరు నాలుగు చెంచాలు పోయండి. మెత్తబడుతుంది. గ్రుడ్డు సోనకి ఒక టీ స్పూన్ మైదా పిండి కలిపితే ఆమ్లెట్ పెద్దగా పొంగినట్లుగా వచ్చి చాలాసేపు అలాగే ఉంటుంది. చాలామంది ఆమ్లెట్ వేసే ముందు కోడిగ్రుడ్డు సొనలో కాసిని పాలు కలుపుతారు. అయితే పాల వల్ల ఆమ్లెట్ గట్టిపడుతుంది. పాలకు బదులుగా ఒక చెంచా నీళ్లు కలిపితే ఆమ్లెట్ మెత్తగా ఉంటుంది. కోడిగ్రుడ్డు సోనకు చిటికెడు కుంకుమ పువ్వు కలిపి ఆమ్లెట్ వేసి చూడండి. చూపులకే కాదు, రుచికి అద్భుతమే. కోడిగ్రుడ్లను ఉడికించే నీళ్లలో కాస్త ఉప్పు వేసినా, ఉడికించిన వెంటనే గ్రుడ్లను చన్నీళ్లలో వేసినా పెంకు సులభంగా వస్తుంది. కోడిగ్రుడ్లు ఉడకపెట్టడానికి ఒకటి రెండు గంటలు ముందుగానే ఫ్రిజ్లోంచి తీసి ఉంచితే పగిలే అవకాశం ఉండదు. ఆమ్లెట్ వేసే ముందు పెనం మీద కొంచెం ఉప్పు చల్లితే అంటుకోకుండా ఉంటుంది. ఆమ్లెట్ వేసేటప్పుడు కొద్దిగా శనగపిండి, కొబ్బరి కోరు, మసాలా పొడి వేస్తే ఎంతో రుచికరంగా ఉంటుంది. గ్రుడ్డు పగలకుండా ఉండాలంటే నిమ్మరసం పూసి ఆరబెట్టండి. ఫ్రిజ్ లేనివారు కోడిగ్రుడ్డు మీద ఆముదం నూనెను రాస్తే త్వరగా కుళ్ళవు.
అన్నం తెల్లగా మల్లె పువ్వులా ఉండాలంటే ఉడికేటప్పుడు కొద్దిగా నిమ్మరసం పిండి చూడండి. అన్నం వార్చినప్పుడు వచ్చిన గంజిలో చాలా విటమిన్స్ ఉంటాయి. చలికాలం అయితే అందులో కాస్త తేనె, నారింజ రసం కలుపుకుని, వేసవికాలం అయితే నిమ్మరసం, ఉప్పు కలుపుకుని తాగాలి. బిర్యానీ వండేటప్పుడు ఒక నిమ్మకాయ రసం పిండితే అన్నం గడ్డలుగా కాకుండా పొడి పొడిగా ఉంటుంది. పులిహోర, పలావు లాంటివి పొడి పొడిగా ఉండాలంటే వండేటప్పుడు ఒక స్పూను వెన్న చేర్చి చూడండి. అన్నం తేలిగ్గా జీర్ణం కావాలంటే బియ్యాన్ని వేయించి వండుకోవాలి. అన్నం వండటానికి ముందు వేరే పనిలో ఉండి ఈలోపు బియ్యం నానతాయని కడగకుండా నీళ్లు పోసి ఉంచుతారు. ఆ విధంగా ఉంచడం మంచిది కాదు. దీనివల్ల విటమిన్లు ఎక్కువగా పోతాయి. అంతేకాకుండా బియ్యం పిసికి కడిగేటప్పుడు బియ్యం ముక్కలుగా అయ్యి అన్నం ఉడికిన తర్వాత చూడడానికి బాగుండదు. పులిహోరలో వేరు శనగగుళ్ళు కరకరలాడుతూ ఉండాలంటే విడిగా నూనెలో వేయించండి. అన్నంలో తాలింపు వేశాక వేడి తగ్గాక అప్పుడు వేరుశనగగుళ్ళు కలపండి. పులిహోర రుచిగా ఉంటుంది. టమోటా కూర ఉడికేటప్పుడు చిటికెడు పంచదార వేస్తే కూర కమ్మని వాసన వస్తుంది. టమోటా వడిలిపోయినట్లయితే వాటిని ఉప్పునీటిలో ఒక రాత్రంతా ఉంచితే తాజాగా మారతాయి. పూరీలు మెత్తగా అవకుండా బాగా పొంగాలంటే గోధుమ పిండిలో గుప్పెడు బొంబాయి రవ్వ లేదా బియ్యపు పిండి కలపాలి. పూరీలు మృదువుగా ఉండాలంటే పిండిని కలపడానికి నీళ్లు కాకుండా పాలను వాడండి. పూరీలు ఎక్కువసేపు కరకరలాడుతూ ఉండాలంటే పూరీ పిండి కలిపేటప్పుడు కొంచెం పంచదార వేసి కలపండి. పూరీలు పొంగాలంటే మైదాతో పూరీలు చేస్తే బాగా పల్చగా వత్తాలి, అప్పుడు పొంగుతాయి. అదే గోధుమ పిండితో కొంచెం మందంగా చేస్తే పొంగుతాయి. చపాతీలు తెల్లగా మెత్తగా ఉండాలంటే పిండిలో రెండు చెంచాల పాలు, ఒక చెంచా బియ్యం పిండి, కాస్త నూనె వేసి కూల్ వాటర్తో పిండిని కలపండి. పూరీ పిండిలో ఉప్పు కలపడం మర్చిపోతే కంగారు పడకండి. పూరీలను వేయించే నూనెలో ఉప్పు వేయండి చాలు. ఇలా చిన్న చిన్న వంటింటి చిట్కాలు మన వంటను రుచికరంగా, ఆరోగ్యకరంగా మాత్రమే కాకుండా సమయం కూడా ఆదా చేస్తాయి. మీకు ఏ చిట్కా బాగా నచ్చిందో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. అలాగే ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.